జీన్స్ పరిశ్రమ యజమాని అయిన వైకాపా అభ్యర్థి మెట్టు గోవిందరెడ్డి రాయదుర్గం జీన్స్ వస్త్రాలకు నాణ్యత లేదని ప్రచారం చేస్తున్నారని తెదేపా అభ్యర్థి కాల్వ శ్రీనివాసులు ఆరోపించారు. తాను గెలుపొందిన వెంటనే భైరవానితిప్ప జలాశయానికి కృష్ణా జలాలు తరలించే పనులు చేపడతామని హామీ ఇచ్చారు. జీన్స్ పరిశ్రమ అభివృద్ధి చేసి ఉపాధి అవకాశాలు మరింతగా పెంచుతామని ఆయన తెలిపారు. పారిశ్రామిక అభివృద్ధి కోసం రాయదుర్గానికి పారిశ్రామిక వాడను తీసుకొచ్చి యువతకు అన్ని విధాల ఉపాధి, ఉద్యోగ భరోసా కల్పిస్తామంటున్న రాయదుర్గం తెదేపా అభ్యర్థి కాలవ శ్రీనివాసులతో ETV ముఖాముఖి.
ఎన్నికల పోలింగ్ తేదీ దగ్గర పడుతుండటంతో రాయదుర్గం తెదేపా అభ్యర్థి కాలవ శ్రీనివాసులు మండు టెండను సైతం లెక్క చేయకుండా ముమ్మర ప్రచారం సాగిస్తున్నారు. నేపథ్యంలో కాలవ శ్రీనివాసులు గెలుపు అవకాశాలపై ఆయన ఏమంటారో తెలుసుకుందాం. ఎండను కూడా లెక్క చేయకుండా ప్రచారం సాగిస్తున్నారు. ఎలా ఉంది స్పందన?
పోలింగ్ సమయం దగ్గర పడతా ఉంది కాబట్టి నిరంతరాయంగా ప్రచారంలో నిమగ్నం కావాల్సిన పరిస్థితి వచ్చింది. తప్పకుండా మా విజయావకాశాలు చాలా బలంగా ఉన్నాయి. మా గెలుపు నల్లేరు మీద నడకలాగా ఉంటుందని మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే 5 ఏళ్ల అరాచక పరిపాలనను అనుభవించారు ప్రజలు. ఏ ఇంటికి పోయినా, ఏ మనిషిని కదిపినా తెలుగుదేశం రావాలా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా, ఈ ధరలు భరించలేకపోతున్నాం, కరెంటు ఛార్జీలు మొయ్యలేని భారంగా మారిపోయినాయి, మా కుటుంబ ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైపోయింది, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కరెంటు ఛార్జీలు పెంచలేదు, ధరలు ఇంత పెద్ద ఎత్తున లేవప్పుడు, కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఉంటేనే ఈ రాష్ట్రం బాగుపడుతుందని ముఖ్యంగా మహిళలు ఎక్కడికక్కడ అభిప్రాయపడతా ఉన్నారు. నేను ఎక్కడికి వెళ్ళినా 2014-19 మధ్యకాలంలో రాయదుర్గంలో 4,500 కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. కుప్పం నియోజకవర్గానికంటే ఎక్కువ నిధులు ఇచ్చాడు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆ రకంగా అభివృద్ధి చేశాం. దానివల్ల ఎక్కడికి పోయినా రాయదుర్గం మీ వల్లే బాగుపడుతుంది, మీరే రాయదుర్గానికి మళ్ళా ఎమ్మెల్యే కావాలా, మీరైతేనే మా బతుకులు బాగుపడతాయని ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో చెప్తున్న మాట ఇది. ఎప్పుడు ఎక్కడికి పోయినా ప్రజలు చాలా అభిమానంతో మమ్మల్ని ఆదరిస్తూ ఉన్నారు. కాబట్టే మా గెలుపు అత్యంత సునాయాసంగా ఉంటుంది. మెజార్టీ కోసం మేము ఎక్కువగా కష్టపడాల్సిన పరిస్థితి వస్తుంది. రికార్డు స్థాయిలో మెజార్టీని సాధించాల ఈసారి రాయదుర్గం నియోజకవర్గంలో అనేది మా తపన.
ముఖ్యంగా బీటీ ప్రాజెక్టు సంబంధించి కృష్ణా జలాలు తీసుకురావాలని మీరు తీవ్రంగా ప్రయత్నించారు, పనులు ప్రారంభించారు. ఈ 5 ఏళ్ల కాలంలో ఎక్కడి పనులు అక్కడ ఆగిపోయినాయి. పరిస్థితి ఎలా ఉంది?
రాయదుర్గం అత్యంత వెనుకబడిన ప్రాంతం. ఇట్లాంటి ప్రాంతంలో 1,00,000 ఎకరాలకు సాగునీళ్లు కల్పించాలని ఒక బృహత్తర కార్యక్రమాన్ని నేను ప్రారంభం చేశా. దాంట్లో భాగంగానే భైరవానితిప్ప ప్రాజెక్టు కృష్ణా జలాలు తరలించే పథకం 1000 కోట్ల రూపాయలు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మంజూరు చేశారు. ఆయన చేతుల మీదుగానే పనులు ప్రారంభం చేశాం. 18 కిలోమీటర్లు కాలువ తవ్వాం. 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో ఒక్క అడుగు కూడా ముందుకు పోలేదు ఆ కాలువ పనులు. 2 సార్లు హామీ ఇచ్చాడు స్వయంగా జగన్మోహన్ రెడ్డి, రాయదుర్గంలో ఒకసారి, కళ్యాణదుర్గంలో ఒకసారి. ఇంతవరకు అతీగతి లేదు. కాబట్టి మళ్ళా మేమే వస్తాం, తప్పకుండా భైరవానితిప్ప ప్రాజెక్టుకు కృష్ణా జలాలు తీసుకొస్తాం. 100కి 70 మంది వలసలు పోయే గుమ్మగట్ట మండలంలో వ్యవసాయ కూలీల వలసలను అరికట్టడానికి ఆ రకమైన ప్రయత్నం మేము చేస్తామని కూడా నేను ప్రజలకు మాట ఇస్తా ఉన్నాను.
పేదలకు ముఖ్యంగా జీవనోపాధిగా, ప్రధాన జీవనోపాధిగా ఉన్న జీన్స్ పరిశ్రమ ఈ 5 ఏళ్లలో బాగా దెబ్బతినింది. చాలా పరిశ్రమలు మూతపడ్డాయి. విద్యుత్తు కోతలు, విద్యుత్తు ఛార్జీల పెంపు, వీటన్నిటిని సమస్య అంటున్నారు. అసలు జీన్స్ పరిశ్రమ పరిస్థితి ఎలా ఉంది? మీరు ఎలాంటి హామీ ఇవ్వబోతారు ఈ పరిశ్రమ?
రాయదుర్గం ప్రాంతంలో వ్యవసాయం తర్వాత ఎక్కువ మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నది గార్మెంట్ రంగం. ఈ గార్మెంట్ రంగం పైన వేలాది కుటుంబాలు ఆధారపడి జీవనం సాగిస్తూ ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో 5 సంవత్సరాలుగా విపరీతంగా పెరిగిన కరెంటు ఛార్జీలు, అట్లాగే సక్రమంగా కరెంటు ఉండకపోవడం, ఇవన్నీ వాళ్లకు ఒకవైపు చేతి నిండా పని లేకుండా పోతుంది, మరోవైపు మోయలేని కరెంటు బిల్లుల వల్ల వాళ్ళ జీవనోపాధి దెబ్బతింటా ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని నేను ఒకటే వాళ్ళకి మాట ఇస్తా ఉన్నా, కుటీర పరిశ్రమగా గార్మెంట్ పరిశ్రమను గుర్తించి వాళ్ళకు సబ్సిడీ ధరలతో జుకీ మిషన్లను సరఫరా చేసి వాళ్ళ స్కిల్స్ను అప్గ్రేడ్ చేసి నైపుణ్యాన్ని పెంచడంతో పాటు ఆదాయం పెంచడానికి కూడా నేను ప్రయత్నం చేస్తా. నేను ఎంపీగా ఉన్నప్పుడే రాయదుర్గానికి టెక్స్టైల్ పార్క్ మంజూరు చేయించా. 10 ఏళ్ళు అది మూలన పడింది. మళ్ళా నేను 2014లో ఎమ్మెల్యేగా వచ్చినప్పుడు ఆ ఫైళ్ళన్నీ బూజు దులిపి 6 యూనిట్లకు నేనే శంకుస్థాపన చేశా, వాటిని నేనే ప్రారంభం చేశా. ఈ 5 ఏళ్లలో టెక్స్టైల్ పార్కు అభివృద్ధి లేదు. మళ్ళా నేనే వస్తా, ఖచ్చితంగా టెక్స్టైల్ పార్కును అభివృద్ధి చేయడంతో పాటు గార్మెంట్స్ పరిశ్రమను ఆదుకోవడానికి ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తా. ఇదే కాకుండా బొమ్మనహాల్ మండలం నేమకల్లు, అట్లాగే హిద్దేహాలు మధ్యలో ఒక సెజ్జు ఏర్పాటు చేస్తాం. ఆ పరిశ్రమల హబ్బుగా దాన్ని మారుస్తాం ఆ ప్రాంతాన్ని. అక్కడ ఇనుప ఖనిజము లభ్యత ఎక్కువగా ఉంది. కర్ణాటక బార్డర్లో ఇనుప ఖనిజము లభిస్తూ ఉంది. కాబట్టి ఇనుప ఖనిజ ఆధారిత పరిశ్రమలు ఏర్పాటు చేయించడానికి ఒక సెజ్జు ఏర్పాటు చేసి మరి ఎక్కువ పరిశ్రమలు పెట్టి స్థానిక యువతకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ప్రత్యేక ప్రణాళిక నేను అమలు చేయబోతా ఉన్నాను.
వైకాపా అభ్యర్థి మెట్టు గోవిందరెడ్డి జీన్స్ పరిశ్రమ యజమాని అయినప్పటికీ ఇక్కడ ఏమీ చేయలేదని, గతంలో ఆయన పదవులు ఉన్నప్పుడు కూడా ఈ జీన్స్ పరిశ్రమ కోసం ఆయన చేసింది ఏమి లేదనేది పరిశ్రమ వాళ్ళు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో మీరు పరిశ్రమ వాళ్లకు చెప్పేది ఏంటి? దాన్ని ప్రధాన ఆయుధంగా మీరు ప్రచారంలో వినియోగించుకుంటున్నారు?
నేను ఒకటే చెప్తున్నా, 2004లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు మెట్టు గోవిందరెడ్డి నాకు జీన్స్ పరిశ్రమలు ఉన్నాయి, నేను ఎమ్మెల్యే అయితే ఈ ప్రాంతంలో పెద్ద పరిశ్రమలు పెడతానని చెప్పాడు. పెద్ద పరిశ్రమ కూడా 10 మిషన్లతో కుటీర పరిశ్రమ కూడా పెట్టలేదు. తర్వాత ఎగతాళి చేస్తాడు, రాయదుర్గంలో అంతా సబ్ స్టాండర్డ్ ఇది అని ఎగతాళి చేస్తాడు. మెట్టు గోవిందరెడ్డి ఎమ్మెల్యే అయితే మెట్టు గోవిందరెడ్డి బాగుపడతాడు, అతని వ్యాపారం బాగుంటుంది. కాలవ శ్రీనివాసులు ఎమ్మెల్యే అయితే రాయదుర్గం బాగుపడుతుంది, ప్రజలందరూ కూడా బాగుంటారు. ఇదే తేడా, ఇదే చెప్తున్నా నేను. ప్రజలకు మంచి చేసేవాడు కావాలన్నా, వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకునేవాడు కావాలన్నా, నాకు వేరే వ్యాపకాలు లేవు, వ్యసనాలు లేవు, వ్యాపారాలు లేవు. ఉన్నదంతా ఒకటే వ్యసనం, ప్రజాసేవ, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఒక సీనియర్ లీడర్గా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయమని ఇక్కడికి పంపించాడు. 10 ఏళ్ళుగా ఈ ప్రాంత ప్రజలతో మమేకమైన వాళ్ళ సాధక బాధకాలతో పాలు పంచుకుంటా ఉన్నా, ఖచ్చితంగా నన్ను ఆశీర్వదిస్తారని నమ్ముతా ఉన్నా. అన్ని వర్గాల ప్రజల ఆశీర్వాద బలంతో 50,000 పైచిలుకు మెజార్టీతో నేను విజయం సాధిస్తాననే నమ్మకం నాకుంది.